ఈ మధ్య కొంతమంది అవివేకులు ప్రజలలో విభేదాలు సృష్టించే దానికోసము, వర్గాలుగా విడదీసే దానికోసము కొంతమంది ప్రజల వద్ద నుంచి పూలు కానీ టెంకాయలు కానీ ఏవి కూడా కొనవద్దని ప్రజల్ని ప్రేరేపించడము, రెచ్చగొట్టడము ఈరోజు మనము చూస్తూ ఉన్నాము. కాకపోతే ఇది పాత విషయం ఏమీ కాదు, కొత్త విషయం ఏమీ కాదు, చాలా కాలం నుంచి జరుగుతూ ఉంది. కానీ ఈనాటి సమాజంలో సోషల్ మీడియా అత్యధిక ప్రభావం కలిగి ఉంది కాబట్టి ఈ సోషల్ మీడియా కారణంగా సత్యధర్మము వ్యాపించడం జరుగుతూ ఉంది. మరి ఈ అవివేకులు ఎవరైతే ఉన్నారో, మనువాదులు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ విషయము సుతరాము ఇష్టము లేదు. ఇక్కడ అనాది కాలము నుంచి కూడా బహుజనులు అంటరాని వారుగా, శూద్రులుగా వారిని ప్రత్యేకంగా పక్కన పెట్టడం జరిగింది. మరి ఈ దేశంలో ముస్లింలను కూడా ఆ కోవలోకి చేర్చే దానికోసమే ఈ మనువాదులు శాయశక్తులా ప్రయత్నం చేస్తూ వారి యొక్క ప్రవేశము పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ లేకుండా తగ్గిస్తూ, వ్యాపార ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి దూరం చేస్తూ, ఈరోజు ప్లాట్ఫారం పైన చిన్న చిన్న తోపుడు బండ్ల పైన ఉండే చిన్న చిన్న వ్యాపారాలు కూడా వారు చేసుకోకుండా వారిని కూడా శూద్రులలో కలిపి అంటరాని వారుగా చేసి వీరి దయాదాక్షిణ్యాలపైన వారి యొక్క జీవితాలు దుర్భరం చేసేదానికోసము సర్వశక్తులు ఒడ్డడం ఒడ్డడం జరుగుతూ ఉంది. ఇది ప్రతి కాలంలో కూడా, ప్రవక్త గారి కాలంలో కూడా ప్రవక్త పదవి పొందిన దాదాపు ఏడు సంవత్సరాలు ప్రచారం చేసిన కారణంగా ముఖ్యంగా బానిసలు, నిరుపేదలు చాలామంది సంపూర్ణ ఇస్లాం ధర్మంలోకి ప్రవేశించడం జరిగింది. కానీ ఆనాటి సర్దారులు, దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో మక్కాలోని ఖురైషులు, ఈ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని విశ్వసించి సత్యధర్మంలోకి ప్రవేశించిన వారిని సోషల్ బైకాట్ చేయడం జరిగింది. వారితో పని చేపించుకొని కూలీ ఇవ్వకుండా ఎగరగొట్టడము, సతాయించడము, ఊరిలో నుంచి గెంటి వేయడము. షీబే అలీ అబీ తాలిబ్ అనే ప్రాంతంలో దాదాపు మూడు సంవత్సరాల వరకు బయటి వారు ఎవరు కూడా వారికి ఏ వస్తువు అమ్మకూడదు, వారితో బంధుత్వ సంబంధాలు పెట్టుకోకూడదు, వండిన ఆహారం ఇవ్వకూడదు, బట్టలు ఇవ్వకూడదు, సహాయ సహకారాలు చేయకూడదు. ఈ విధంగా వారిని బాధ పెట్టినప్పుడు తిరిగి బహుదైవారాధన వైపుకు, విగ్రహారాధన వైపుకు వచ్చి మా వద్ద బానిస జీవితం గడుపుతాడా గడుపుతారని ఎన్నో కుటిల ప్రయత్నాలు, కుతంత్రాలు, ఎత్తుగడలు చేయడం జరిగింది. కానీ వారు ఆకులు, చెట్లు, చేమల ఎండిపోయిన చర్మం నానబెట్టుకొని తిని బ్రతికారే కానీ సత్యధర్మాన్ని మాత్రం వారు విడిచిపెట్టడం జరగలేదు. అందుకోసము ఈ అనాగరికులు, మనువాదులు ఎవరైతే ఉన్నారో వీరు దేశ జనాభాలోని రెండు పర్సెంటే కాబట్టి ప్రజల్ని రెచ్చగొట్టి విడదీసి శత్రుత్వం కల్పించి వీరి పబ్బం గడుపుకునే దానికోసము, ఉన్నత హోదాలు, అధికారాలు, ఆదాయ మార్గాలు పొందేదానికోసము వీరు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. ప్రజలు జాగరూకతో జాగ్రత్తగా ఉండి ప్రేమ అభిమానాలతో సోదర భావంతో దేశ ఉన్నతి కోసము, అందరి క్షేమం కోసం పాటుపడతారని నేను కొన్ని విషయాలు తెలియజేసుకుంటున్నాను.